నా పేరు గోలీ శ్యామ్ల నా ఏజ్ చెప్పుకోవడానికి నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను ఫిఫ్టీ టూ ఇయర్స్ నాకు ఇప్పుడు పుట్టి పెరిగిందంతా కూడా సమర్లు కోట ఒక చిన్న రైతు కుటుంబం కానీ ఈరోజు స్విమ్మింగ్లో లో విశాఖపట్నం నుంచి స్టార్ట్ చేసి కాకినాడ వరకు రీచ్ అవ్వటం జరిగింది ఈ స్విమ్మింగ్ ప్యాటర్న్ వచ్చి ల్యాండ్ లో విశాఖపట్నం ఆర్కే బీచ్ లో స్టార్ట్ అయింది కాకినాడ ఎన్టీఆర్ బీచ్ లోనే ఎండ్ చేయాలని మేము అనుకున్నాము అప్పటి వరకు కూడా ల్యాండ్ టచ్ చేయలేదు ఓన్లీ బోట్లోనే స్విమ్మింగ్ చేసి బోట్ లోకి వెళ్ళటం జరిగింది సో ఈ జర్నీలో నాకు కొంచెము ఇబ్బంది కలిగించింది కొద్దిగా ఒక్క రోజు మాత్రం స్ట్రగుల్ అయింది క్రూ సపోర్ట్ ఐ మీన్ క్రూ హెల్త్ కొద్దిగా సపోర్ట్ చేయలేదు ఎందుకంటే సీ సిక్నెస్ అనేది ఉంటుంది మాకు అందరికీ కూడా వామిటింగ్స్ లూజ్ మోషన్స్ అవటము అంటే ఆ మోషన్ ఉంటుంది బోట్లో పడుకున్నప్పుడు కూడా సరిగా నిద్ర పెట్టకపోవడం సెకండ్ డే నుంచి మేమందరం కూడా స్విమ్మింగ్ మీదనే ఫోకస్ చేసాము సో ఈ ఈ రకంగా సాగుతున్న జర్నీలో మాకు అత్యంత హ్యాపీనెస్ ఇచ్చింది తాబేళ్ళు ఎక్కడ చూసినా కూడా తాబేళ్ళు కనిపిస్తూ ఉంటే మాకు చాలా చాలా హ్యాపీ అనిపించేది అండ్ అంతేకాదు నేను స్విమ్ చేస్తుంటే నన్ను టచ్ చేయటం నా పాదాలు ముట్టుకోవటము నా చేతులు ముట్టుకోవటం నా పక్కనే స్విమ్ చేయడం మేమంతా చాలా చాలా ఎంజాయ్ చేస్తాం పెద్ద పెద్ద తాబేళ్ళు అండ్ చిన్న చిన్న తాబేళ్ళు నా ఫీట్ దగ్గర నా కాళ్ళ దగ్గర అవి ఫాలో అవుతూ ఉంటాయి ఎవరు ఇలా ఉంది అని చూస్తున్న ఫీలింగ్ కలిగింది అండ్ ఒక పెద్ద అయితే మాకు చాలా క్లోజ్గా వచ్చింది అంటే దూరాన్ని చూసారు మా టీము అలర్ట్ అయ్యే లోపే చాలా క్లోజ్గా వచ్చేసింది అది చాలా ఫాస్ట్గా ఉంటుంది యాక్చువల్లీ వేల్స్ అనేవి ఫ్రెండ్లీనే కానీ మనం అంత రిస్క్ చేయలేము అంత పెద్ద ఆకారాన్ని చూసేసరికి ఎందుకైనా మంచిదని బోట్ ఎక్కేస్తాము క్రూ అంత ఇమీడియట్ గా రెస్పాండ్ అయ్యి బోట్లోకి తీసుకున్నారు తర్వాత ఇక్కడ వరకు వచ్చాము అక్కడక్కడ తాబేళ్ళు అయితే చాలా హెల్తీగా ఉన్నాయి బట్ రెండు ప్రాంతాల్లో మాత్రము నాకు చాలా బాధ అనిపించింది ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా తాబేళ్లు తేల్తా చనిపోయి డెడ్ బాడీస్ తేల్తా ఉన్నాయి అదే పొల్యూషన్ వాటర్ కూడా చాలా భయంకరంగా ఒక కెమికల్ ఉన్నట్టు చాలా అన్క అసలు కంఫర్ట్ అనిపించలేదు స్విమ్మింగ్ చేయడానికి సో అక్కడ కొంచెము గవర్నమెంట్ ఏమైనా ఫోకస్ చేసి ఎందుకంటే చాలా చెత్త కూడా వస్తూ ఉంది ఆ టూ ఏరియాస్ లోను మేబీ మనకి దొరికిన ఒక అద్భుతమైన సంపద ఈ అని చెప్పొచ్చు సో దాని రక్షణ కోసం గవర్నమెంట్ కొంచెం ఫోకస్ చేస్తే చాలా బాగుంటుంది ఎందుకంటే ఈ బీచ్ అనేసరికి ప్రతి ఒక్కరికి కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అట్లాంటిది బీచ్ లోకి ఎవరైనా ఇట్లా ఒడ్డుకు వచ్చినప్పుడు తాబేళ్ళు అవి కనిపిస్తూ ఉంటే కూడా చాలా బాగుంటుందండి హ్యాపీగా చాలా ప్రౌడ్ గా ఉందండి ఎందుకంటే అది అంత చిన్న